Hi friends, welcome back to my channel. Informative videos కోసం నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. తెలంగాణ కుంభమేళాగా పిలువబడే మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతరకు వెళ్లే భక్తులకు రాష్ట్ర ప్రభుత్వం ఒక అదిరిపోయే శుభవార్త చెప్పింది. జాతర రద్దీలో ట్రాఫిక్ కష్టాలు లేకుండా చాలా వేగంగా అమ్మవార్ల సన్నిధికి చేరుకునేలా హెలికాప్టర్ సేవలను అందుబాటులోకి తెచ్చింది. తెలంగాణ పర్యాటక శాఖ మరియు తుంబి ఎయిర్లైన్స్ కలిసి సంయుక్తంగా నిన్నటి నుంచే ఈ ప్రత్యేక సేవలను ప్రారంభించారు. మీరు హనుమకొండలోని ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల మైదానం నుంచి నేరుగా హెలికాప్టర్లో మేడారం వెళ్లి దర్శనం తర్వాత తిరిగి రావచ్చు. ఈ రౌండ్ ట్రిప్కు ఒక్కో వ్యక్తికి ఛార్జీ 35,999గా నిర్ణయించారు. అయితే ఇక్కడ చిన్న ఆఫర్ ఉంది. జనవరి 23 లోపు బుక్ చేసుకున్న వారికి డిస్కౌంట్ లభిస్తుంది. అంటే మీరు 30,999 చెల్లిస్తే సరిపోతుంది. రెండవ ప్యాకేజ్ ఆకాశం నుంచి మేడారం జాతర వైభవాన్ని, అడవి అందాలను చూడాలనుకునే వారి కోసం ఈ ప్యాకేజ్ డిజైన్ చేశారు. మేడారం దగ్గరలోని పడిగాపూర్ హెలిప్యాడ్ నుంచి ఈ సర్వీస్ నడుస్తుంది. సుమారు 6 నుంచి 7 నిమిషాల పాటు సాగే ఈ గగనతల విహారానికి ఒక్కొక్కరికి 4,800 టికెట్ ధర నిర్ణయించారు. సో ఎవరైనా సమయాన్ని ఆదా చేసుకోవాలనుకున్నారో లేదా ఆకాశం నుంచి జాతరను విహంగ వీక్షణం చేయాలనుకుంటున్నారో వారికి ఇదే సరైన అవకాశం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. మేడారం వెళ్ళే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి తప్పకుండా షేర్ చేయండి.